హాయ్ అండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో జొన్న పిండితో దోసలు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను 2 క్యారెట్లు తురుము వేసాను. అలాగే 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకొని అందులో వేసుకుంటున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి తరిగి. తర్వాత అల్లం కూడా చిన్న ముక్క తరిగి వేసానండి. అలాగే 2 కప్పుల జొన్న పిండి కూడా వేసుకున్నాను. ఇందులోనే కొంచెం టేస్ట్‌కి తగినంత సాల్టు, వాము, ఒక స్పూన్ వాము వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసాను ఒక స్పూను. తర్వాత ఈ సొరకాయ తురుమండి. ఒక సొరకాయని తురిమితే ఇలా వచ్చింది. ఆ తురుమంతా వేసాను. వేసుకున్నాక మీకు గనక కావాలంటే ఉప్మా రవ్వ కూడా కొంచెం వేసుకోవచ్చు. లేదు పెరుగైనా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయలేదు. ఇలాగే దోసలు వేసుకుంటున్నాను. అంటే దోసలనే కంటే అట్లు అనొచ్చు. అంత బావుంటాయండి ఇవి. చాలా హెల్తీ ఈ అట్లయితే. సొరకాయ వేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా టేస్ట్ అండ్ చాలా బావున్నాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకొని దోసల పెను హీట్ అయ్యాక దోసల పెనం మీద ఈ అట్లయితే వేసుకుందాము. ఇందులో ఒక్క బొట్టు ఆయిల్ కానీ, ఘీ గాని వాడమండి. చూడండి మీరే. అసలు ఆయిల్ అవసరమే లేదు. మంట లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎంత బాగా కుక్ అయితే అంత బావుంటుంది. ఇదైతే దోస అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి నేను పల్లీల చట్నీ ప్లస్ రెడ్ చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, 2 తిన్నా చాలండి. చాలా హెల్తీగా ఉంటుంది. కడుపు నిండా అనిపిస్తుంది. సెకండ్ టైమ్ కూడా ఇట్లా తిరగతిప్పుకొని కూడా మళ్ళీ కుక్ అవ్వనివ్వాలి. చూడండి, దోస అయితే రెడీ అయిపోయింది. Thank you.